శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఏ 5 విషయాలు జన్మించకముందే నిర్ణయించబడతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జయశ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. కర్మ సిద్ధాంతము ప్రకారం జన్మించడానికి పూర్వం ఆ జీవి కొంత కర్మ చేసుండొచ్చు. ఆ కర్మఫలం వల్ల ఆ జీవి ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించడానికి మళ్లీ జన్మిస్తుంది. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరో జన్మని కూడా తీసుకోవచ్చు. ఈ లోకంలో ఏది కారణం లేనిదే జరగదు. ప్రతిదానికి ఓ కారణం ఉంటుంది. మానవుడు ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు, కర్మకు పూర్వకర్మయే కారణం. ఎందుకంటే ఈ లోకమున ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకు ముందు చేసిన కర్మ ఫలాలే. చెడు కర్మకి ఫలితం పాపం, పాపానికి దుఃఖం, మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం అనుభవించాలి. వాటిని అనుభవించడానికే ప్రతి జీవి జన్మని తీసుకుంటుంది. ఇది హిందూ సనాతన ధర్మము చెప్పే కర్మ సిద్ధాంతము. ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుని విధివ్రాతలు ఈ 5 విషయాలు జన్మించకముందే నిర్ణయించబడతాయి. మరి అవి వేటిని ఆధారంగా చేసుకుని నిర్ణయించబడతాయి? ఈ నిర్ణయించబడిన 5 విషయాలను జన్మించిన తరువాత మనం మార్చుకోవడం వీలుపడదు. వాటిని అనుభవించి తీరవలసిందే. మరి ఆ 5 విషయాలు ఏమిటో, అవి ఏ విధంగా వేటిని ఆధారంగా చేసుకుని ఆ విధాత నిర్ణయిస్తాడో ఈ రోజు మనం తెలుసుకుందాం. ఈ 5 విషయాలలో మొదటిది మానవుని జన్మ ఎక్కడ జరగాలి, ఎవరికి బిడ్డగా జన్మించాలనేది మనం జన్మించకముందే నిర్ణయించబడుతుంది. మనమందరం కూడా మన ఇష్టప్రకారం జన్మించలేము. అది మన చేతులలో లేని విషయం. ఒకవేళ మనకు నచ్చినట్టుగా నచ్చినవారికి నచ్చిన ప్రదేశంలో జన్మించే అవకాశమే ఉంటే అందరూ కూడా గొప్ప ధనవంతులు ఇండ్లల్లో జన్మ తీసుకుని సకల సుఖాలను అనుభవించాలని కోరుకుంటారు. కాని అది మనకు వీలుపడదు. ఆ విధాత మనం జన్మించకముందే మన గత జన్మలో చేసిన కర్మలను అనుసరించి మనం చేసుకున్న కర్మలను బట్టి మనకు యోగ్యమైన స్థానంలో మన జన్మను నిర్ణయిస్తాడు. ఆ విధాత కూడా మనం పూర్వజన్మలో చేసిన కర్మఫలాలను ఆధారంగా చేసుకుని మనం ఎక్కడ జన్మించాలనేది నిర్ణయిస్తాడు. మన విధివ్రాతకు మనం చేసిన కర్మకు సంబంధం ఉంటుంది. మనం చేసిన కర్మల ఆధారంగానే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇక రెండవది, మన వివాహం ఎప్పుడు, ఎలా, ఎవరితో జరగాలనేది మన విధివ్రాతలో ముందుగానే నిర్ణయించబడి ఉంటుంది. దాని ప్రకారమే మనకు వివాహం జరుగుతుంది. ఒక్కోసారి మనం ఒకరిని వివాహం చేసుకోవాలని అనుకుంటాం. కాని అనుకోని కారణాల వల్ల మనం కోరుకున్నవారితో వివాహం జరగకుండా వేరేవారితో జరిగిపోతుంది. ఇదంతా కూడా ముందే నిర్ణయించబడిన మన విధివ్రాత. అందుకే పెద్దలు అంటారు, నీ తలరాతలో ఏది రాసి ఉందో అదే జరుగుతుందని. అలాగే కొందరికి అసలు వివాహమే జరగదు. అది కూడా వారి విధివ్రాత, వారు చేసుకున్న పూర్వజన్మలోని కర్మ ఫలితం.
ఇక మూడవది, మానవుని వద్ద ఎంత ధనం ఉండాలి, అతను ధనవంతుడిగా బ్రతకాలా లేక పేదవానిగా బ్రతకాలా అనేది ఆ విధాత మనం జన్మించకముందే నిర్ణయిస్తారు. మనమందరం కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం. అందరూ కూడా ధనవంతులు కావాలనే కోరుకుంటారు. కాని కొందరికే తొందరగా అదృష్టం వరిస్తుంది. మరి కొంతమందికి ఆలస్యంగా అదృష్టం కలిసివస్తుంది. మరి కొంతమంది మనం చూస్తూ ఉండగానే పేదరికం నుండి ధనవంతులుగా మారిపోతారు. కొంతమంది ఎంత పని చేసినా చివరికి పేదవారిగానే మిగిలిపోతారు. ఇంకా కొంతమంది ఏ పని చేయకపోయినా గుప్తనిధులు దొరికివారు ధనవంతులు అవుతారు. కొంతమందికి వారి వారసత్వంగా ధనం ప్రాప్తిస్తుంది. ఇదంతా కూడా మనం జన్మించకముందే నిర్ణయించబడుతుంది. ఇక నాలుగవది, మానవుడు ఎంత బుద్ధిమంతుడు, ఎంత జ్ఞానవంతుడు కావాలి, ఎవరికి ఎంత జ్ఞానాన్ని ప్రసాదించాలనే విషయం. ఒక గురువు తన శిష్యులందరికీ సమానంగానే చదువు చెబుతారు. కాని కొందరు శిష్యులు తొందరగా విద్యను నేర్చుకుంటారు. కొందరు శిష్యులు దానిని తొందరగా అర్థం చేసుకోలేరు. ఆ విధాత అందరినీ ఒకే విధంగా నిర్మించాడు. అందరికీ కళ్ళు, ముక్కు, చెవులు, ఆలోచించడానికి మెదడును ఇచ్చారు. కాని ఈ లోకంలో కొందరే ఎక్కువ బుద్ధిమంతులు, కొందరు జ్ఞానవంతులు, కొందరు మందమతులు, కొందరు తెలివి తక్కువవారుగా ఉన్నారు. మరి అందరూ ఒకే విధంగా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఇదంతా కూడా మనం జన్మించకముందే నిర్ణయించబడింది. ఇక చివరిది, మానవుని మృత్యువు ఎప్పుడు, ఎక్కడ, ఏ వయస్సులో ఎలా జరగాలి అనేది. మృత్యువు కూడా మనం జన్మించకముందే మన విధి వ్రాతలో నిర్ణయించబడే ఉంటుంది. దానిని ఎవ్వరూ తప్పించలేరు. అందుకే కొంతమందికి చిన్న వయస్సులోనే అకాల మృత్యువు సంభవిస్తుంది. మరికొంతమంది రోగాలతో పీడింపబడి మరణిస్తారు. మరికొంతమంది వేరేవారి చేతులలో మరణిస్తారు. ఇదంతా కూడా మనం జన్మించకముందే నిర్ణయించబడి ఉంటుంది. ఇప్పుడు చెప్పిన 5 విషయాలు కూడా మనం పూర్వజన్మలో చేసిన కర్మల ఆధారంగానే నిర్ణయించబడతాయి. మనం చేసే ప్రతి కర్మ మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఒకవేళ ఈ జన్మలో చేసిన పాపాలకు శిక్ష అనుభవించకపోతే అవి వచ్చే జన్మలో అనుభవించి తీరవలసిందే. కర్మ ఎప్పటికైనా తిరిగి వస్తుంది. అదే కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతము ప్రకారం జన్మించడానికి పూర్వం ఆ జీవి కొంత కర్మ చేసుండొచ్చు. ఆ కర్మఫలం వల్ల ఆ జీవి ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించడానికి మళ్లీ జన్మిస్తుంది. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరో జన్మని కూడా తీసుకోవచ్చు. గత జన్మలాగే ఈ జన్మలో కూడా మరి కాస్త కర్మని చేసి అనుభవించాల్సిన కర్మని పెంచుకోవచ్చు. మొత్తానికి పూర్వజన్మ కృతం పాపం వ్యాధిరూపేణ పీడితాం. పూర్వజన్మలో మనం చేసిన పాపం ఏదైనా వ్యాధి రూపంలో అనుభవములోనికి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. గత జన్మలో మనం చేసిన పాప పుణ్యములను బట్టే మన జన్మ ఆధారపడి ఉంటుంది. మన జాతక చక్రం అందుకు అనుగుణంగా తయారవుతుంది. మన కర్మే గ్రహాల రూపంలో వచ్చి మనల్ని బాధ పెట్టడమో లేదా సుఖపెట్టడమో జరుగుతుంది.
ఆ గ్రహాలు కూడా ఏదో మనిషి రూపములోనో లేదా వ్యాధుల రూపంలోనో వచ్చి మనల్ని ఇబ్బందులకు గురిచేస్తాయి. మానవుడు ఎదుర్కొంటున్న సమస్యలకు కారణాలు ఏమిటి, వాటిని ఎలా నివారించుకోవాలనే విషయాలను వివరించగలగడం జ్యోతిర్విజ్ఞానంలోని అద్భుతాలలో ఒకటి. గతజన్మ పాపాలు వాటి ప్రభావాల గురించి అంపశయ్యమీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు అనేక ఉదాహరణలతో వివరిస్తాడు. ఈ వివరాలు భారతంలో మనం చూడవచ్చు. కనుక కర్మతో పాటు దాని ఫలితం అనుభవించడము ఉన్నదని స్పష్టమవుతోంది. సాధారణ జ్యోతిష్యం వల్ల కూడా ఈ వివరాలు తెలుసుకోవచ్చు. నాడీ గ్రంథాల నుంచి కూడా తెలుసుకోవచ్చు. కాని నాడీ గ్రంథాలు ఈ విషయాలలో రీసెర్చ్ చేశాయి. కనుక వాటి నుంచి ఈ వివరాలు బాగా తెలుస్తాయి. పూర్వజన్మలో మానవులు చేసే పాపాలు, ప్రస్తుత జన్మలో వాటి ఫలితాలు ఎలా ఉన్నాయో కొన్నింటిని పరిశీలిద్దాం. గత జన్మలో ఓ వ్యక్తి తల్లిదండ్రులను పట్టించుకోకుండా గాలికొదిలేశాడు. ఫలితంగా ఈ జన్మలో అతడు కొడుకుల తిరస్కారంతో వృద్ధాశ్రమంలో చేర్చబడి పూర్వజన్మలో తన తల్లిదండ్రులను తాను పెట్టిన బాధను ప్రస్తుతం అనుభవిస్తున్నాడు. గత జన్మలో ఓ వ్యక్తి ఒక కన్యను గర్భవతిని చేసి ముఖం చాటేశాడు. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. ఈ జన్మలో ఇతనికి సంతానం లేదు. ఇప్పటికీ 2 పెళ్లిళ్లు చేసుకున్నాడు. ఇద్దరు భార్యలు విషాద పరిస్థితుల్లో మరణించారు. వయస్సు అయిపోతోంది. చేతిలో డబ్బులేదు. ముసలి వయస్సులో ఫుట్పాత్ మీద అడుక్కుంటూ దిక్కులేని చావుగతి అయ్యేటట్లు ఉంది. గత జన్మలో ఒక అమ్మాయి అసూయతో తన తోటి అమ్మాయిల పెళ్లి సంబంధాలు చెడగొట్టేది. ఈ విషయం ఆ అమ్మాయి జాతకంలో క్లియర్గా కనిపిస్తున్నది. ఈ జన్మలో ఆ అమ్మాయికి ఎన్ని పెళ్లి సంబంధాలు వచ్చినా ఒక్కటీ కుదరటం లేదు. గట్టెరెమెడీలు చేస్తేగాని ఈ దోషం తొలగదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ జన్మలో పూర్వజన్మ ప్రభావం ఎదుర్కొంటున్నవారు కనిపిస్తారు. వీరందరూ సరియైన రెమెడీలు పాటిస్తే ఈ సమస్యలు ఆగిపోతాయి. అయితే సరియైన సమయంలోనే ఆ రెమెడీలు పాటించాల్సి ఉంటుంది. గత జన్మ పాపాలకు ప్రస్తుతం పూజలెందుకు? పూర్వజన్మలో చేసిన పాప ప్రక్షాళనకు ఈ జన్మలో ఆ సర్వేశ్వరునికి త్రికరణ శుద్ధితో పూజలు చేయాల్సి ఉంటుంది. అయితే కొందరు మాత్రం పూర్వజన్మలో చేసిన పాపాలకు ఇప్పుడు పూజలు చేయటమేమిటని అనుకుంటారు. అయితే పాప ప్రక్షాళనకు భగవంతునికి చేసే పూజలు, వ్రతాలు వంటివన్నీ వ్యాధి వస్తే మాత్ర వేసుకోవటం వంటిది. తలనొప్పి దాని పని అది చేస్తూ ఉంటే మాత్ర దానికి సమాంతరంగా తన పని అది చేసుకుంటూ పోతుంది. చివరికి ఒక దశలో దాని ప్రభావం ఎక్కువై తలనొప్పి తగ్గిపోతుంది. అదే మాదిరిగా గత జన్మలో చేసిన పాపాల ప్రభావం వాటికి విరుగుడుగా చేసే పూజలు, వ్రతాలు, శాంతులు సమాంతరంగా సాగుతుంటాయి. ఎప్పుడైతే ఆ భగవంతుని ప్రభావం ఎక్కువవుతుందో గత జన్మలో చేసిన పాపాలు పటాపంచలవుతాయి, దోషాలు పోతాయి. మీకు ఈ వీడియో నచ్చితే జయ శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.